హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మీకోసం ఒక మంచి సోడా డ్రింక్ చూపిస్తాను. సోడా ఇదేంటంటే సుగంధ్, పచారీ షాపుల్లో దొరికిద్ది. చింతామణి సుగంధ్ అంటే దొరికిద్ది. ఇది మనం సోడా బండ్ల దగ్గర సుగంధ్ సోడా అని తాగుతాం కదా, అది ఇప్పుడు మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సుగంధ్, అలాగే సోడా అయితేనే బాగుంటుంది. తర్వాత కొంచెం మనం సబ్జా వేసుకొని సోడా అయితే చాలా వేడి తగ్గిద్ది ఫ్రెండ్స్. అందులో మళ్ళీ మనం నిమ్మకాయ కూడా యాడ్ చేస్తాము. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సుగంధ్ వేసుకుందాం. అలాగే నిమ్మకాయ, పంచదార అవసరం లేదు, సుగంధలోనే పంచదార ఉంటుంది. ఇప్పుడు సోడా పోసుకుందాం. ఇది ఎండాకాలం సూపర్గా ఉంటుంది. ఈ సుగంధ వేర్లతో తయారు చేసే ఈ సుగంధ తాగడం వల్ల, ఈ సబ్జా గింజలు నిమ్మకాయ కూడా వేసుకోవడం వల్ల చాలా హెల్దీ. ఇందులో కొన్ని మనకి బాడీకి అందాల్సినవి అందుతాయి. చూసారా? నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి. మా లాంటి ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.